జై శ్రీరామ్ ఈరోజు యోగిని ఏకాదశి కదండి ఈ సందర్భంగా మీకు ఒక మంచి ప్రదేశాన్ని తీసుకెళ్ళబోతున్నాను అదే ఏంటంటే రామనారాయణం అనమాట ఇది ఒక ఆధ్యాత్మిక ప్రదేశము దీన్ని ఒక ట్రస్ట్ వాళ్ళు నిర్మించారు ఇది విజయనగరము టౌన్కి సిక్స్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అదే ఒకవేళ మనం ట్రైన్ దిగితే రైల్వే స్టేషన్ నుంచి అయితే తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఇలా స్టార్టింగ్ వినాయకుడితోటి స్టార్ట్ అవుతుంది ఆ వినాయకుడి విగ్రహం కూడా చాలా చాలా బాగుంది ఇంక ఇలా లోపల ఒకసారి చూడండి మీరు ఎంత అందంగా ఉందో ఇది మార్నింగు టెన్కి స్టార్ట్ అవుతుంది ఈవినింగు నైన్ వరకు ఉంటుంది అనమాట కానీ ఈవినింగ్ అయితేనే చాలా బాగుంటుంది ఎందుకంటే అక్కడ ల్యాజర్ షో వేస్తారనమాట అది కంపల్సరిగా చూడవలసిందేని ప్రతి వాళ్ళు వెళ్ళామంటే ఫస్ట్ అదే చూడాలి అది మూడు షోస్ వేస్తారు సిక్స్ థర్టీకి ఒకటి సెవెన్ థర్టీకి ఒకటి ఎయిట్ థర్టీకి ఒకటి టెంపుల్ ఇదిగోండి ఈ షేప్లోనే ఉంటుంది అనమాట ఇక్కడ లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది ఇది కూడా చాలా బాగుంటుంది తర్వాత ఇది విష్ణుమూర్తి ఆలయం ఇక్కడ వాల్మీకి రామాయణంలో డెబ్భై రెండు ఘట్టాలని మన కళ్ళకు కట్టినట్టు అనమాట మనం అలా రామాయణాన్ని కళ్ళారా చూసినట్టే ఉంది అలాగా ఆ విధంగా చిత్రీకరించారు చూడండి ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో మనం ఇలా చూస్తుంటే మనం కూడా ఆ త్రాతయుగంలోకి వెళ్ళిపోయామేమో అనిపిస్తుంది అంత బాగున్నాయి అనమాట ఆ పిక్చర్స్ అవి చాలా బాగున్నాయి ఇక్కడైతే సీతారాముల కళ్యాణం నుంచి సీతారాముల అరణ్యవాసం అక్కడ వాళ్ళు పడ్డ కష్టాలు అవన్నీ మొత్తం డీటెయిల్డ్గా ఉంది ఇది చూసి బయటకు వచ్చాక లేజర్ షో స్టార్ట్ అవుతుందనమాట అరవై అడుగుల భారీ ఆంజనేయస్వామి విగ్రహం దీంట్లోనే షో స్టార్ట్ చేస్తారు అస్సలు మిస్ అవ్వకుండా చూడండి చాలా బాగుంటుంది దూర ప్రాంతాల వాళ్ళు అయితే ఇది చూడలేరు కదా ఒకసారి మీరు చూడండి హనుమాన్ చాలీసతో కూడిన లేత పాటుగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దండకంతో కూడిన లేదరుషో కూడా ప్రదర్శించబడుతుంది కావున భక్తులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి సన్నిధికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నారు निजमनमुपुरसुधारी वरणौ रघुवरविमलयसा ज्योदाय कपलचारी बुद्धिहीनतनुजानिकै सुमिरौ पबलकुमा बलबुद्धिविद्यादेहुमोहि

ಮಹಾವೀರ ವಿಕ್ರಮ ಭಜರಂಗಿ ಕುಮತಿ ನಿವಾರರುಮತಿ ಕೇಸಂದಿ ಕಂಚನ ವರ್ಣ ಕುಂಡಲ ಕುಂಚಿತ ಕೇಸ

ोविशातेम उपकार सुसुप्रीवि गीम मिलाय राजपदीना

जय जय प्रभु मुद्रिका मेरी मुखमा ही जलधिरांगिक जनाजलि पुत्र हनुमंताति बलवंत हनुमंता अंजलि पुत्र बलवंत संहारो आप लोकहांकते काूत पिशा कट नहीं आवई महावीर जब नाम सुनाव ैरोग हरै सब निरन्तर हनुमत वीर से हनुमान छुडावै मन क्रमवचन ज्ञानचोरावै चारों युग पर ताप तुम्हारा है पर सिद्धि जगत संत के तुम रखारे असुर निकंदन रा सिद्धि नौ निधि के दाता वर दीन की माता। रामर सायन तुम्हारे पास सदा रहो रघुपति के दासा। సర్వసుఖ కర సంకట కటై మిటై సబ పీరాజో సుమిరై హనుమత బల

सहिता రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్యరూపంలో తిరకిందా రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతో మతరుడు శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజంసిస్తూ లక్ష్మణస్వామి తాను పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మాట అన్నట్ల రావణుడు ఆవేశంతో మూతిపోయాడు ప్రతికారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి తిట్టి సహకారం కోరాడు పటం సింప్రభాతం గు సాయంత్రమీనామ వర్ణించి నీ తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాని గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకొని పోతాడు

తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదంతో పాతాడ చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు వారి తన మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన పేద ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాపాడలోకంలోకి ప్రవేశిస్తాడు

ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆపడం ద్వారా మాత్రమే వారి మరణం సౌభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను అర్థివేసి ఆ దుష్ట సోదరులను దుదముఖేస్తారు పరం కూర్మిలేరం సుమన్ శ్రీరామత్ సేవించి నీ కీర్తనల్ చేసి నన్ పాపయ రాజముల్గం సామ్రాజ్యముల్గం సమస్తం క్రియా తారక బ్రహ్మ మంత్రం ేహం గుాచీ రావతి రాన్మనఃరాజిహ్వయన్ దుందినిఖేహం త్రైల్యసారీ వై రావిక వై సంవీ ద్వారా కల్లోళహావీర హనుమంతమో

నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుడి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహకోషాలనుపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవమున విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుతుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించుకుని తరించండి శ్రీ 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 మహావీర బజరంగ ఎలా అనిపించింది మీకు మీరు ఎప్పుడైనా విజయనగరంగానికి వెళ్తే మాత్రం కంపల్సరిగా దీన్ని దర్శించండి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి జై శ్రీరామ్